హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి పొట్టేడు పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పొట్టేళ్ళు కాదు, పొట్టేళ్ళు పిల్లలు. అంటే మనకి ఇక్కడ వచ్చేసి 3 months, 4 months, 5 months పిల్లలు బ్రదర్. ఇవి నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను. ఇవి మా విలేజ్లోనే ఉన్నాయి. ఈ పూర్తి డీటెయిల్స్ చెప్పినాక నేను చెప్తాను. ఈ మొత్తం నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మొత్తం టోటల్ వచ్చేసి మనకి 43 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. మనకి 43 పొట్టేళ్ళు. ఇవి వీటి ఏజ్ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 months, 4 months, 5 months పిల్లలు ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ప్రతి ఒక్క పిల్ల మనకి కొమ్ము కొట్టిన పిల్లలు బ్రదర్. ఇవి యావరేజ్ మీద మనకి 15 కిలోలు పైన వచ్చే పిల్ల అయితే మనకి ఎవరైనా సరే ఫామ్లో పెంచుకునే వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇవి ప్రతి ఒక్క పిల్ల మనకి మేత అనేది అలవాటు పడిపోయి ఉన్నాయి. ఇవి తల్లి దగ్గర పాలు అనేది కూడా చాలా వరకు మర్చిపోయిన పిల్లలు. మనకి కావాలనుకున్నప్పుడు ఇవి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి. ఇల్లు సపరేట్గా గొర్రెల్లో నుంచి బయటికి తోలి మేపుతున్నారు. ఇవి అమ్మాలని నాకు చెప్పారు. ఇవి 2-3 కట్టల్లో ఉండే పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 2-3 కట్టల్లో కొని ఒక ఆయన మేపుతున్నాడు. ఇవి 2-3 కట్టల్లో ఆయన కొని సపరేట్గా చేసి మేపుతున్నాడు. వీటికి దానా కూడా అలవాటు చేస్తున్నాడు. వ్యాక్సిన్ కూడా వేశాడు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి PPR vaccine, blue tongue అనేది 2 వ్యాక్సిన్లు కూడా వేస్తున్నారు. ఇవి మనకి బ్రదర్ వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి 16,500గా చెప్తున్నాడు బ్రదర్. 16,500గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. వచ్చిన తర్వాత పిల్లలు చూసుకొని మీరు ఎవరైనా సరే నేను వీడియో తీసినా లేదా అన్న వాళ్ళు ఎవరైనా వీడియోస్ పెట్టినా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు దగ్గరికి వచ్చి ఆ జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలు చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వచ్చి చూస్తే వేరేలా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో చెప్తుంటారు. నేను ఎందుకు చెప్తున్నది అర్థం చేసుకోండి. మనం వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే వేరేలా ఉంటాయి బ్రదర్. ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి.
ఆ జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలు అయితే వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా అని చెక్ చేసుకొని చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. పొట్టేలైనా మేకపోతులు ఏమైనా సరే మీకు ఆ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాటికి కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా లేదంటే కాళ్ళు ఏదైనా కుంటున్నాయా అనేది నీట్గా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్ వేయడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి 4 months, 3 months, 4 months, 5 months పిల్లలు బ్రదర్. 3 months, 4 months, 5 months పిల్లలు. ఇటు లైవ్ వెయిట్ మనకు వచ్చేసి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ప్రతి ఒక్క పిల్లకి కొమ్ము కొట్టున్నాయి. మనకి పాలు మర్చిపోయిన పిల్లలు. ఇవి ఫామ్లో వాళ్ళకి కూడా పనికొస్తాయి. మనకి పిల్లలన్నీ హెల్తీగా చాలా బాగున్నాయి. నేనే దగ్గరుండి అయితే వీడియో తీశాను. మనకి యావరేజ్ మీద ఇవైతే మనకి ఫైనల్ రేట్ అయినా కూడా నాకు చెప్పున్నాడు. అన్న నెంబర్కైనా కాల్ చేయండి. ఒకవేళ అన్న నెంబర్ కలవకపోతే నా నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే అన్నకి ఇక్కడ సిగ్నల్ ఉండొచ్చు. ఎందుకంటే మా విలేజ్లో ఎయిర్టెల్ సిమ్ అనేది ఇక్కడ సిగ్నల్ రాదు. ఓన్లీ జియో సిమ్ వరకే పనిచేస్తుంది. అన్నది ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఒకసారి ఇంట్లో ఉంటే సిగ్నల్ అనేది రాదు. కాబట్టి బయట ఉన్నప్పుడు సిగ్నల్ వస్తుంది. కాబట్టి కాల్ చేయండి. ఒకవేళ అన్న నెంబర్ కాల్ కలవకపోతే నాకు కాల్ చేయండి. ఇవి మా విలేజ్లోనే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మా విలేజ్లోనే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కైనా కాల్ చేయండి. అన్న నెంబర్ కలవకపోతే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది అడ్రస్ మా విలేజ్ అన్నాను కానీ అడ్రస్ మీకు తెలియదు కాబట్టి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కైనా కాల్ చేయండి. మీరు వచ్చారంటే ఇవి మనకి రైతు వారీగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రైతుల దగ్గరే అతను కొని ఆపి ఉన్నాడు. ఒక రైతు కొని ఆపుకున్నాడు బ్రదర్. అతని పిల్లలు వేరే వాళ్ళ పిల్లలు కలిపి ఇతను మేపుకుంటూ అమ్ముకుందామని ఆపుకున్నాడు. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు మీరు వచ్చారంటే ఖచ్చితంగా పిల్లల దగ్గరికి తీసుకెళ్తాను. చూసిన తర్వాత మీకు నచ్చాయంటే బేరం చేసి తీసుకెళ్ళొచ్చు బ్రదర్. కాబట్టి నా నెంబర్కైనా కాల్ చేయండి, అన్న నెంబర్కైనా కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కనిపించే గొర్రెల్లో పిల్లలే బ్రదర్. ఆ ఎదురుగా ఉండే పిల్లలే మనకి ఈ పిల్లలు, ఆ గొర్రెల్లో పిల్లలే మనకి ఈ పిల్లలు.